ఇంద్రస్వరేదే సహమా పునాతో
సోమస్వస్యావరుణः సమీచ్య
రాజా ప్రవృణాభిः పునాతు మా ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం
జాతవేద బాహుభ్యాం పూష్ణో హస్తా.
పంచగవ్యాధిపతయే సర్వాయ నమః. నీరాజనం దర్శయామి. గోవింద హర హర మహాదేవ శంభో.
నేను కెమెరా తీసుకో, నీకు రాదుగా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పంతులు గారు బాజీలాలే అక్కడ ఈ విగ్రహం ఇటు పెట్టలే ఇంకా.
పది నిమిషాల్లో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఒక పది నిమిషాల్లో పూజా కార్యక్రమం ప్రారంభమవుతుందమ్మా. అందరూ కూడా వరుస క్రమంలో ఉండి ఈ యొక్క అభిషేక కార్యక్రమాన్ని అందరూ కూడా చేయవలసిందిగా కోరుతున్నాం.
పూర్వోక్తైవం గుణ విశేష విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రీ హనుమత్ సీతా లక్ష్మణ సమేత కోదండరామస్వామిన మధ్యస్య కోదండరామస్వామిన ప్రీత్యర్థ ఆలయ నవీకరణ జీర్ణోద్ధరణ
గృణానో హవ్యదాతయే
మిహోదా సత్యబర్హిషి భగమావాహయామి.
సామవేదమావాహయామి. ఆదిత్యం
ఓం ఉదత్యం జాతవేద సముదేవం వహంతి కేతవః.
సూర్యం
ఓం ఆదిత్యమావాహయామి, భాస్కరమావాహయామి, మార్తాండమావాహయామి, రవిమావాహయామి.
చందనోదకే ఋతూన్
పంచగవ్యమావాహయామి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
తాతేనమ్మా తాత లోపల పెట్టండి.
ఓం
సౌమిత్రిమావాహయామి మనస పరమాత్మ పరమాగతి పరబ్రహ్మవంతమావాహయామి ఆసాగ్రే
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
యత్పురుషం యదదుః ముఖం కిమస్య బాహు
అంతసేపు కాదు కానివ్వండి.
బ్రాహ్మణస్య ముఖమాసీత్
బాబు దీని మీద ఎక్కి నుంచుంటాను నేను.
విశ్వకర్మణ సమవర్తదాధీ
పడిపోతారు, గ్యాప్
తత్పురుషస్య విశ్వపాదమగ్రే ఆదిత్యవర్ణం తమసః పన్యః పన్థా విద్యతే జనాయ జాయమానో బహుధా విజాయతే
బాబు కానివ్వాలి.
దేవాః సన్వసే
పట్టుకో.
పార్శ్వే
జై శ్రీరామ్.
ఆదిత్యవర్ణే తపసోऽధి జాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వః
ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ భూతానాం త్వామిహోపహ్వయే శ్రియం
మనసః కామమాకూతిం వాచః సత్యమసీమహి
పశూనాం రూపమన్నస్
అనుజిగ్నే తవ సమే గృహే
దేవీం మాతరం
వాసయమే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం మంగళాం పద్మమాలిని కామినీ
యస్యాం హిరణ్యం ప్రబోధం గావో దాస్యోऽస్మాన్ విందేయం పురుషానహం
ప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయదాక్షి
విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ.
ఆశా పద్మాసనస్థాం విపులకటితటీం పద్మపత్రాయతాక్షీం సప్తర్షయः సప్తధామ ప్రియాణి
సప్తహోత్రా సప్తధాత్రా యజంతి సప్తయో నీరాపృణస్వాఘృతేన
పునరూర్జా నివర్తస్వ పునరగ్నయిషాయుషా
పునర్నః పాహి విశ్వతః
హరయ్యా నివర్తస్వాగ్నే పిన్వస్వ ధారయా
విశ్వప్రియాం శ్రోత్రం విష్ణుర్మనః
హిరణ్యగర్భిణీ దేవి ప్రసోదరీ.
దశనే సద్యాయ.
జై శ్రీరామ్ అంటే పోయాలమ్మా. జై శ్రీరామ్ అంటే పోయాలి. జై శ్రీరామ్ అంటే పోయాలి. జై శ్రీరామ్ అనుకుంటే పోయాలి.
ఓం భూర్భువస్సువశ్చంద్రమావాహ సమాప్యానమః పాద్యో అర్ఘ్యో ఆచమనో సమర్పయామి. అగ్నేర్వాక్షతాబలం కృత్యా
పూజారే సంబోధ్య ప్రముఖమాభ్యామర్చనా కైంకర్య సాఫల్యార్థం
బ్రహ్మణే నమః సోమాయ నమః పత్రస్థిత ఫలోపహారం నివేదయామి. దేవసేవ ప్రసవ గోపకా దేవా అవందనాయతా విష్ణుర్విచక్రమే సస్యవన్నతే ఓం భూ స్వాహ సరస్వతేంద్రమగ్గుస్తా పూర్వోక్తస్య దేవదేవస్య శ్రీ హనుమత్సీతాలక్ష్మణ సమేత కోదండరామస్వామినః
స్వాహ
త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాలాభ్యః
కర్మాణి సాధయన్ స్వాహ
విష్ణోత్తరమాణి వస్య యదా వృతాని వస్పసి
స్వాహ
విచక్రవాణస్త్రేధోరుగాజః.
విష్ణోరరాడమసి విష్ణో పృష్ఠమసి విష్ణో స్నత్రే స్తో విష్ణో శివరసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే మదదసి పృథివ్యా విష్ణోరేవత్వం పరమస్య ముత్సే స్వాహ. అస్య కేవలోజనా సమరక్షితగో సురనిమాదకార స్వాహ.
సప్తతే అగ్నే సమిదః సప్త జిహ్వా సప్త ఋషయः సప్త ధామ ప్రియాణి
సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయో నీరాపృణస్వాఘృతేన స్వాహ.
పునరోర్జామయా సమాకృతమస్మభ్యాః దత్తాం వరుణశ్చ మన్యుః.
దధాన హృదయేషు శత్రవః పరాజితాసో.
మీ గోత్రం పేరు మీ పేర్లు చెప్పుకొని శిరస్సు వంచి అగ్నిహోత్రానికి నమస్కారం చేయండి.
వాటర్ నీళ్ళు పిల్లలతో పట్టియాలి వరుస అందరికి వచ్చిన వాటర్.
రాజా రామచంద్ర భగవానికి సీతారానికి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి పర్యాప్త్యానంతరాయాయ సర్వస్వామాదరాత్రోత్తమో భవతి సర్వస్య. మీ మీ గోత్రనామాలను ఒకసారి మనసులో స్మరణ చేసుకోండి. అందరూ మన క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధిరస్తు మమ ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల ప్రాప్తిరస్తు. తాని తాని చ ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహ పాపకర్మాః పాపాత్మా పాప సంభవః.
భక్త మహాశయులకు మనవి, నవ్య నూతనముగా ఆలయాన్ని చక్కగా నిర్మించుకొని ప్రతిష్టా కార్యక్రమాలకై ప్రారంభం చేసుకొని ఈరోజు స్వామివారికి జలాధివాసం కూడా నూట ఎనిమిది బిందెలు మహిళా భక్తులచే స్వామివారికి.